వీరిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. మీరంతా ఆలోచన చేయండి. ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కాలంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేదల పరిపాలన కొనసాగింది. అనేక కార్యక్రమాల ద్వారా పేదల యొక్క అకౌంట్లలో అనేక సంక్షేమ పథకాల ద్వారా వేలాది రూపాయలు పేదలకు సహాయం చేసే ఒక ఆర్థిక భరోసానిచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీ బిడ్డలు మంచి చదువులు చదివించి వాళ్ళు ఉన్నత పడాలని, అదేవిధంగా ఆసుపత్రులను రూపురేఖలు మార్చి పేదవాడు కూడా ఆరోగ్యంగా బతకాలని చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు. రైతాంగానికి 5 సంవత్సరాల్లో సుభిక్షంగా పంటలు పండాయి, రైతులు లక్షణంగా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సుభిక్షంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాల హయాంలో ఏనాడైనా పేదవాడి ఉన్నతికి ఒక పని చేశాడా చెప్పేటువంటి ధైర్యం లేదు ఈ రోజు చంద్రబాబు నాయుడికి. కాబట్టి ఆలోచన చేయండి. ఈ గ్రామంలో పెద్ద ఆమె భూదేవమ్మ గారు ఈ గ్రామ ఉన్నతికి ఆమె అన్నల తమ్ముళ్ళు ఎప్పుడు 60 సంవత్సరాల నాడు అమెరికాకు పోయారు. ఆమెకు ఇబ్బంది లేదు, రాజకీయం లేదు, కేవలం ఒక సోషలిజం భావజాలంతో పేదవాడు ఉన్నతగా ఉండాలని, పేదవాడు మంచిగా బతకాలనేటువంటి ఆలోచన చేస్తూ ఆమె ఈ వయసులో 80 సంవత్సరాల వయసులో నేను పుట్టినటువంటి గడ్డకు ఏదో ఒకటి చేయాలని ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించి ఆ శేష జీవితాన్ని కూడా ఏడే గడపాలని పేదల మధ్యలో పుట్టినటువంటి గడ్డ మీద ఈ గ్రామంలో ప్రతి ఒక్కడు ఉన్నతికి పాటుపడేటువంటి పెద్ద ఆమె, పేదవాడి ఉన్నతిని కోరుకునేటువంటి ఆమె. కాబట్టి ఆమె ఈ గ్రామంలో ఉండడం ఈ గ్రామం అదృష్టం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి మాకు భయం ఆమె దగ్గరకు రావాలంటే, ఆమె ఫోన్ ఎత్తాలంటే భయం. నేను బస్సు చెప్పాను కదా, మా ఊరికి బస్సు రాలేదంటారు, మా ఊరు వాటర్ ట్యాంక్ కట్టలేదు మీరు అంటారు. అది చెప్పి ఆమెకు భయపడే ఈ ఊరికి 48 లక్షల రూపాయలతో ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి పాలెడిపాలెం స్వర్ణముఖి నుంచి నీళ్లు ఇచ్చేదానికి ఆమె ప్రయత్నంతోనే మంజూరు చేయడం జరిగింది ఈ ప్రభుత్వ హయాంలో అని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఈ విధంగా కొన్ని సిమెంట్ రోడ్లు కూడా హరిజన వాళ్ళు వేయడం జరిగింది. ఇంకా వేయాల్సినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆమె కోరుతూ ఉంటుంది, మమ్మల్ని నిద్రపోనీదు. అదే చెప్తున్నాను, ఆమెను చూస్తే భయమని. ఆమె పేదవాడి యొక్క ఉన్నతిని కోరుకుంటుంది కానీ ఆమె సొంతానికి ఏం కోరుకునేటువంటిది కాదు. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధిని కాంక్షించేటువంటి ఆమె ఇప్పుడు మీ ముందు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరు.
హలో, నా యొక్క ఆశీర్వాదాలు, నమస్కారాలు. నేను చంద్రబాబు గురించి చెప్పాలంటే ఈ గంటలు చాలవు, సింపుల్గానే చెప్తాను, ఎక్కువ టైం లేదు కాబట్టి. ఇప్పటికిప్పుడు మేనిఫెస్టోలో మీకు ఎక్కడెక్కడో గొంతమ్మ కోరికలన్నీ చెప్పాడు. సెల్ ఎత్తుకుంటే చాలు 3 గ్యాసులు అంటాడు, అలా 6 అంటాడు, ఇలా 8 అంటాడు. కూటమని ఏర్పడింది. కూటమిలో బీజేపీ, మోడీ మెయిన్. సెంట్రల్ గవర్నమెంట్లో ఆయన దాన్ని ఎవరేం చేయలేరు ఆయన కాదని. అలాంటి మోడీ ఏం చేశారో తెలుసా? ఇవి జరిగే హామీలు కాదు, ఈవేళ చెప్పి రేపు తప్పుకుంటే కుదరదు, నేను ఈ హామీల్లో నేను సంతకం పెట్టను, నా ఫోటో నేను పెట్టను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను మాత్రం దీనికి సంబంధించలేదు అని ముందే చెప్పాడు. అంటే ఆదిలోనే హంసపాది ఎత్తుకోవడమే అదొక డమ్మి, అదొక ఫేకు, మోసం. అంటే నేను ఎక్కితే చాలు, ఆనాక వీళ్ళందరికీ ఉన్న అమాయకులు కదా, తెలివి తక్కువ వాళ్ళు, మర్చిపోతారులే. ఇప్పుడు 14 ఏళ్ళు మోసం చేశాను కదా, ఇప్పుడు కొరవ చేయడం పెద్ద పని కాదు, ఇంకా నాకు కూడా లాస్ట్ అయిపోతుంది, కొరవ సరా తినేసిపోవచ్చు, ప్రజలకు చేయాలని లేదు. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలా, రోషంగా నాకు రోషం వచ్చింది. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీలు పుట్టాలనా, మురికివాడల్లో ఉండాలనా, లేదంటే ఒక ఆడపిల్లని కనాలని కోరుకుంటారు, అత్త కోరుకుంటుందా అని అడిగాడే. ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. నన్ను కించపరిచింది, మిమ్మల్ని కించపరిచింది. ఇది గుర్తించారా మీరు ఎవరైనా? ఏమైతే ఏం చేశాడని 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరం కరోనా చేస్తే కష్టం తెలిసిందా మీకు? మీ ఇళ్ళల్లో పని లేదు, బాట లేదు, ఒకింటికి ఒకింటికి పోయింది లేదు. అలాంటి టైంలో ఆకలి తెలియకుండా మిమ్మల్ని కడుపు నిండా ఒక తల్లిదండ్రులు చూసిన దానికంటే మిన్నగా చూశాడే. మీకేం నష్టం చేశాడండి? ఆస్తులు తీసుకున్నాడా? ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు చేశాడా? ఏమైనా పోలీస్ సఫర్ చేశాడా? ఏం లేదు కదా. కేవలం కేవలం అతను ఏదో చెయ్యాలా, అతని ప్రతిపక్షంగా చేయాలని దురుద్దేశం పెట్టుకోకుండా మంచి ఆలోచన చేసి నిజాయితీ పరుణ్ణి, చెప్పింది చేసేవాడిని మీరు ఎంచుకోండి. మేరుగ మురళి గారు కూడా చాలా పద్ధతైన వ్యక్తి, డూపుల మనిషి కాదు. నేను 5 years 7 years నుంచి ఆయన గురించి వింటున్నాను. మేరుగ మురళి అనేది అందరి నోట్లో నానుడి.
చాలా అతని గురించి మీకు చెప్పాలంటే కూడా అతను కూడా చాలా ఉంది. వ్యక్తిగతంగా కానీ ప్రజల పట్ల కానీ ఒక సంస్కారంగా పద్ధతిగా మనిషి కాబట్టి ఆయన్ని కానీ కళ్యాణ్ చక్రవర్తి గారిని కానీ మీకు దుర్గాప్రసాద్ గారు తెలిసే ఉంటారు, వాళ్ళ కుమారుడు కూడా చాలా మంచివాడు. వీళ్ళందరికీ కూడా మీ అందరూ మీకు విలువైన ఓటుని సద్వినియోగం చేసుకోమని నేను చాలా చేతులు నమస్కరించి మీకు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ మన మోడీ గారిని కానీ అత్యంత మెజార్టీతో ఘన విజయంతో గెలిపించి ఆ ఘన విజయంలో మనం అందరం పాలు పంచుకుందామని చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
మన ముందుకు గూడూరు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పంపించిన మేరిగ మురళన్న గారికి, మన మాజీ ఎమ్మెల్యే దుర్గాప్రసాదరావు గారి కుమారుడు బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారికి, అక్కకి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మనమేమి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. మీ అందరికీ ఊహ వచ్చినప్పటి నుంచి చంద్రబాబు గారు ఏమైనా చెప్పింది చేశాడా? మన పేదోళ్ళ గురించి ఏ రోజైనా ఆలోచించాడా? మన హాస్పిటల్ పందులతో నిండిపోయి ఉంటే ఏ రోజైనా ఆలోచించాడా? మన స్కూల్స్ బిల్డింగ్స్ మొత్తం పడిపోయి శిథిలావస్థలో ఉంటే పట్టించుకునే పరిస్థితి ఉందా? పేదోళ్ళ బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అని ఏ రోజైనా ఆలోచించాడా? లేదు. ఏదైతే పొదుపు లక్ష్మిలు ఉన్నారో వాళ్ళకి 10 రూపాయలు నేను ఇస్తానని చెప్పాడు, రుణమాఫీ చేస్తానని చెప్పాడు, చేశాడా? రైతు రుణమాఫీ అని చెప్పి వచ్చి సీట్లో కూర్చున్నాడు, చేశాడా? ఎప్పుడు దొంగ మాటలు చెప్పడం, మోసం చేయడం, అబద్ధాలతో ఎలాగైనా ఆ సీట్లో కూర్చోవడమే ధ్యేయంగా పరమావధిగా ఉంటాడు చంద్రబాబు గారు. ఈరోజు బీజేపీతో జతకట్టాడు, జనసేనతో జతకట్టాడు. మేము ముగ్గురం కలిసిపోయాము, ముఖ్యమంత్రి అయిపోదాము అని చెప్పి అనుకుంటారు. ముగ్గురు కలిసిపోతేనో 3 పేపర్లు మెయింటైన్ చేస్తేనో ఏమీ కాదు. జనాల గుండెల్లో స్థానం సంపాదించిన జగన్మోహన్ రెడ్డి గారి ముందు మీరెవరూ నిలబడలేరు. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే 175కి 175 సీట్లు జగనన్నకి ఇచ్చి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే మా బాధలు తీరుస్తాడు, మా కన్నీళ్లు తీరుస్తాడు, మా కష్టాల్లో మాకు తోడుంటారని పేదోళ్ళైనటువంటి మా అక్క చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా భూదేవమ్మ గారితో కలిసి మా ఈ కార్యక్రమంలో మీతో కలిసి పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీ గురించి చాలా విన్నాను నేను చిన్న వయసు నుంచి, కాకపోతే ఎప్పుడు కలవలేదు. ఈరోజు మిమ్మల్ని కలిసిన అవకాశం దొరికింది.
ఇకపోతే ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మీకు అందరికీ తెలుసు. మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికీ అనేక సార్లు మన గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన మేరీ మురళన్న గారు ఈ ఎండల్లో చాలా కష్టపడుతూ ప్రతి గ్రామాన్ని తిరుగుతూ, ఆయన ఆల్రెడీ ఇంతకుముందే ఒక 5 సంవత్సరాల ముందే నియోజకవర్గం మొత్తం ప్రతి గ్రామాన్ని
ఆత్మీయంగా పలకరించి దొంగ మాటలు చెప్పకుండా నిజమైన నిజాయితీతో ఆదరిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? నకిలీ మాటలు చెప్పి మామను మోసం చేసి పార్టీని లాక్కొని ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి చెప్పుకునే దానికి ఒక్కటి కూడా ఒక్క పథకం ఆయన పేరు గుర్తురాదు. ముఖ్యమంత్రిగా పనిచేసి 14 ఏళ్ళు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పేరు చెబితే ఒక్కటి కూడా గుర్తురాదు. ఒకటే రకరకాల అవినీతి అన్నీ కలిపి ఉన్నటువంటి వాతావరణం. ఆ రోజు ఒక పెన్షన్ రావాలంటే మరి ఎవరో ఒకరు చనిపోతే కానీ ఆ పెన్షన్ వచ్చే పరిస్థితులు లేదు. ఆ పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి చూడండి. ఆ రోజు ఆ పెన్షన్ 3 నెలలకో 4 నెలలకో ఏదో భిక్షానికి వేసినట్టుగా దండోరా కొట్టి.